హాయ్ అండి, మార్నింగ్ అయితే డ్యూటీ పడింది. ఇంకా మేడం అయితే సామాన్లు అయితే ఇచ్చినారు, మిక్సీ జార్ అంతా పోయి రెడీ చేసుకుని రమ్మని చెప్పేసి. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయి ఇంకా నేను లొకేషన్ దగ్గరలో ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. నిజంగా నేను అసలు ఊహించుకునే లేదు ఇలా జరుగుతుందని. సిగ్నల్ క్రాస్ చేశానో లేదో ముందర రోడ్ వచ్చేసి బ్రేక్ కొట్టేసినాడు. ఇంకా నేనైతే ఇంకా గ్యాప్ లేకుండా ఇంకా అట్లే గుద్దేశాను. ఇంకా వీడి బండికి వచ్చేసి ఏమైందంటే ఇంకా చిన్న బయట ప్లాస్టిక్ అయితే పగిలింది. ఇంకా నేనైతే మా ఓనర్ ఫోన్ చేసి ఇలా అయిందని చెప్పాను. అతను వచ్చేసి ఫోటో పెట్టమంటే ఇంకా ఫోటోలు అయితే పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి కేరళ వాళ్ళు, కంపెనీ డ్రైవర్లు అనమాట. ఇంకా వాళ్ళైతే వాళ్ళ కంపెనీ హెడ్ అయితే మేనేజర్ అయితే పిలిపించి ఇంకా అతను వచ్చినాడు, మాట్లాడి మా ఓనర్ అయితే మాట్లాడినాడు. మా ఓనర్ అయితే పోలీస్ అంతా ఏమొద్దు, నీకు డబ్బులు ఎంత అవుతుందో చెప్పు, నేను వేస్తానని చెప్తే అకౌంట్ నెంబర్ అయితే వేసినాడు అనమాట వీడు. ఇంకా 700 రియాల్ అయితే అడిగినాడు ఆ లైట్ మార్చడం, మొత్తం సెట్ మార్చేదానికి. ఆడ జరిగింది ఏమో చూసినారు కదా మీరు. మెయిన్లీ మన దగ్గర లైసెన్స్ లేదు కాబట్టి పోలీసులు అయితే వద్దని చెప్పినాము. ఇంకా లైసెన్స్ ఉంటే పోలీసులు అయితే వచ్చి రూల్స్ ప్రకారం ఏదో ఒకటి చేస్తుంటారు. ఇంకో 1 వీక్ ఆగితే సెకండ్ మంత్ శాలరీ అయితే తీసుకోపోతున్నా. ఇంకా ఇలా జరుగుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో మన టైం వచ్చేసి ఇలా ఉంది, జరగాలని రాసి ఉంటే ఇట్లే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇలా అయితే అయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను శాలరీ కట్ చేసుకున్నాడా లేదా, ఏంది కథ అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Bye bye.